ఈ రోజు నీ జీవితంలో ఒక మెరకల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావా యు హావ్ కమ్ టు ద రైట్ ప్లేస్ నా దేవుడు సమర్థుడు అని చెప్పడానికి నేను ఎప్పుడు అతిశయపడతా ప్రార్థన చేయడం మన అద్భుతాలు చేయడం ఎవరు మన దేవును లెట్స్ ప్రే మనందరం ప్రార్థన చేద్దాం అద్భుతాలు చేసేది ఏ నీ జీవితంలో ఎలాంటి పరిస్థితి ఉన్నా ఎంత గడ్డు సమస్యనిలో నీలో ఉన్నా ఎవరు ఈ సమస్యను నన్ను విడుదల చేయలేరండి నువ్వు అనుకుంటున్నా నీ దేవునికి అసాధ్యం అనేది లేదు అలాంటి వాటిని దేవుడు సాధ్యపరచడానికి ఆయన ఎప్పుడు ఇష్టంగానే ఉన్నాడు గొప్ప వింతలు చేసి కడుపారాతిని తృప్తి పొంది నీ కొరకు గొప్ప వింతైన కార్యాలు చేసిన దేవుని స్థుపించినట్లుగా ఏవైతే ఏ పురుగులైతే మీ సంపాదన తినివేసినయో మీ కష్టాజితను తినవేసినయో నేను మరలా వాటిని మీకు ఏం చేస్తున్నానో ఇస్తాను దేవుడు వాగ్దానం చేశాడు నువ్వు ఏదైతే కోల్పోయో తిరిగిచ్చే దేవుడాయన ఏదైతే నష్టపోయో నేను నిలబెట్టే దేవుడాయన లోకం చేతిలో పడి మోసగించబడి వంశించబడి నీ జీవితంలో ఎన్ని నష్టాలు పాలయ్యావో ఈ రోజు ఏసైకి నీ జీవితం అప్పగించు దేవుడు ఒక రోజు నిలబెట్టి అనేక మందికి ఆశ్రవదకరంగా మారుస్తాడు